నమస్తే, welcome to RP7 TV news. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎలాంటి వర్గ భేదాలు లేకుండా, అల్లర్లు జరగకుండా ప్రజలంతా సహకరించాలని అసిఫాబాద్ డిఎస్పీ సదయ్య అన్నారు. శుక్రవారం రెబ్బెనలో సిఆర్పీఎఫ్ దళాల ఫ్లాగ్ మార్చ్ ను జెండా ఊపి డీఎస్పీ ప్రారంభించారు. అనంతరం పారామీటర్ దళాల కోసం ఏర్పాటు చేసిన సదుపాయాలను పరిశీలించారు. ఎన్నికలకు సంబంధించి తగు సూచనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎలక్షన్ కమిషన్ సూచించిన గైడ్ లైన్స్ ప్రకారం విధులు నిర్వహించాలని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇప్పటి నుండే సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందన్నారు. ఎవరైనా చట్ట విరుద్ధంగా ప్రవర్తించినా, గొడవలు సృష్టించాలని చూసినా వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
ఎట్టి పరిస్థితుల్లో బూతులకు కండువాలు వేసుకొని పోకూడదు. అలాగే బ్యాడ్జీలు పెట్టుకొని, పార్టీ గుర్తులు పెట్టుకొని పోకూడదు. ప్రచారం కూడా చేయకూడదు. ప్రచారం చేసినా కూడా దాని మీద కేసు నమోదు అవుతుంది. లోపల ఎట్టి పరిస్థితుల్లో ప్రచారాలు కూడా చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఎవరి ఓటు వాళ్ళు మంచి ఆరాంగా ప్రశాంతంగా వెళ్ళి ఓట్లు వేసుకోవాలి. గొడవలు పడకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోండి. అలాగే ఒకప్పుడు నక్సలైట్ల సమస్య బాగుండేది, ఇప్పుడుందా? ఏమీ లేదు. దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు నక్సలైట్లు ఎలక్షన్లకు. రెబ్బెన మండల ప్రజలందరికీ కూడా ఆసిఫాబాద్ జిల్లా పోలీస్ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు సిఆర్పి బలగాలు మరియు సివిల్ బలగాలతోటి ఈరోజు రెబ్బెన మండల హెడ్ క్వార్టర్లో కవాతు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు రాబోయే ఎంపీ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఓటర్ అందరూ కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో శాంతియుతంగా ఓటుకు రావాలనే ఉద్దేశంతో మేమంతా మీ వెనుక ఉన్నాము, మీకు పూర్తిగా రక్షణ కల్పిస్తాము అన్న ఉద్దేశం ప్రజలందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కవాతు నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎలాంటి గొడవలు పడకుండా నీట్గా శాంతియుతంగా ఎన్నికలు జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.